ఓం శ్రీ మాత్రే నమః. నా మాట విని వెంటనే ఈ స్త్రీతో మేష రాశి వారు సంబంధాన్ని తెంచుకోండి. ఎందుకంటే ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. నా మాట విని వెంటనే వదిలిపెట్టండి. మేష రాశి వారు ఏ స్త్రీతో వారి యొక్క సంబంధాన్ని తెంచుకోవాలి, ఎందుకు అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలువబడుతుంది. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో వివిధ రకాల మనుషులు ఉంటారు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటే మరికొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. ఇలా కొంతమంది మంచి వాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటారు, మరికొంతమంది వారిని ప్రేమిస్తూ ఉంటారు. ఇలా వివిధ రకాల వ్యక్తులు ప్రతి ఒక్కరి మానవుడి జీవితంలోనూ ఖచ్చితంగా ఉంటుంటారు. అయితే మేష రాశి వారి జీవితంలో ఇప్పుడు చెప్పే ఈ లక్షణం ఉన్న స్త్రీ కనుక మీ జీవితంలో ఉన్నట్టయితే వెంటనే దూరం చేసుకోండి. వారి కారణంగా మీరు నష్టాలనేవి చూడబోతున్నారు. మేషరాశి వారి లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారు చాలా సున్నిత మనస్కులయ్యి ఉంటారు. ప్రతి విషయం గురించి ఆలోచన చేయడంలో వీరు చాలా మేధావులనే చెప్పుకోవాలి. వీరికి తెలివితేటలు అనేవి కూడా చాలా బాగా ఉంటాయి. అయితే వీరు ప్రతి విషయంలోని చాలా పర్ఫెక్ట్ గా ఉన్నప్పటికీ వీరు చేసే కొన్ని తప్పుల కారణంగా వీరు వారి యొక్క జీవితంలో చాలా వరకు కూడా నష్టాలు చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారు చేసేటటువంటి తప్పులు ఏంటి అంటే ఈజీగా ప్రతి ఒక్కరిని నమ్మేస్తారు. ఈ రాశి వారి గురించి ఎవరైనా పొగుడుతూ మాట్లాడినా లేదా వీరి గురించి మంచిగా మాట్లాడినా ఎదుటి వ్యక్తులు చాలా మంచివారు అని అపోహ పడిపోతూ ఉంటారు. మనల్ని ఎవరైనా సరే నాశనం చెయ్యాలి అనుకున్నా లేదా మన మంచి కోరుకోని వారైనా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని కావాలని మ్యానిపులేట్ చేయడానికి మన గురించి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయం మేషరాశి వారికి తెలియదు. ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడితే అది నిజమని నమ్మేస్తూ ఉంటారు. వీరి యొక్క సీక్రెట్స్ తెలుసుకోవడం పక్కవారు చాలా ఈజీగా తెలిసేసుకుంటారు. వీరిని చిన్నగా పొగిడితే చాలు అన్ని నిజాలు కూడా చెప్పేస్తారు. అయితే ఈ రాశిలో ఇదే మైనస్. అయితే ఈ రాశి వారు వివిధ సమయాల్లో వివిధ విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమందితో ఈ రాశి వారు మాట్లాడుతున్నప్పుడు వీరు చాలా సీరియస్ అని, ఈ రాశి వారితో పెట్టుకుంటే మనకి చాలా ప్రమాదం అని అనిపిస్తూ ఉంటుంది. వీరు చాలా తెలివిగా ఆన్సర్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది విషయంలో అలా ప్రవర్తించరు. సిచ్యువేషన్ కి తగ్గట్టుగా వీరు మారిపోతూ ఉంటారు. ఎవరైనా సరే మంచి వాళ్ళు అని అనిపిస్తే వెంటనే వారితో ప్రతి విషయాన్ని చెప్పేస్తారు. అలా మాట్లాడుతూ ఉండిపోతారు. అయితే ఈ రాశి వారికి కోపం అనేది కూడా చాలా అధికంగానే ఉంటుంది. ఈ కోపం కారణంగానే శత్రువులు అనేవారు కూడా మేష రాశి వారికి అధికంగా ఉంటారు. ఏ చిన్న విషయమైనా సరే చాలా మొండిదలగా ముందుకు వెళ్తారు. ఇది మంచి లక్షణమే. కాకుంటే చాలా మందితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. దీని కారణంగానే వీరికి శత్రువులు అనేవారు కూడా అధికంగా ఉంటారు. వీరి మనస్సు చాలా సున్నితం. ప్రతి ఒక్కరితోని సున్నితంగా మాట్లాడాలి అనుకుంటారు. అందరినీ ప్రేమించాలి అనుకుంటారు. అందరినీ సమానంగా చూడాలి అనుకుంటారు. పెద్దవాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా కూడా ఈ రాశి వారు ముఖ్యంగా చేసే కొన్ని తప్పుల కారణంగానే వీరి జీవితంలో వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఒక మంచి అధికారంలో ఉండాలని, అందరికన్నా పై చేయి వారిదే ఉండాలని, ప్రతి ఒక్కరిని రూల్ చేసే విధంగా వారి యొక్క జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటారు. ఇది నిజంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఒక విధంగా అది వీరి స్వార్థమే అయినప్పటికీ కూడా మంచి లక్షణం కూడా. అందరికన్నా పైన ఉండాలి అనుకోవడం మంచిదే. కాకుంటే అందరినీ తొక్కేయాలి అన్న మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. అంటే ముఖ్యంగా వీరి కింద ఎవరైనా పని చేయాలి, కానీ వీరు ఎవరి దగ్గర కూడా పని చేయకూడదు అనుకుంటారు. ఎప్పుడూ కూడా చాలా నిజాయితీగా ఉంటారు. ప్రతి పనిని నిజాయితీగా పూర్తి చేస్తారు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో పట్టుదల చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిని సక్సెస్ఫుల్ గా పూర్తి చేసేయాలని ముందు ఊహించేసుకుంటూ ఉంటారు. కానీ ఆ పని దగ్గరికి వచ్చేసరికి ఆ పనిని వారు పూర్తి చేయలేకపోతారు. దీని కారణంగానే చాలా మందితో వీరు కొన్ని మాటలు కూడా అనిపించుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఉన్న మరో అలవాటు ఏంటంటే ఎవరైనా వీరి గురించి పాజిటివ్ గా మాట్లాడితే వెంటనే వారికి చాలా మాటలు ఇచ్చేస్తూ ఉంటారు. అంటే వీరు ఆ పని చేయగలరా లేదా అనేది ఊహించుకోకుండానే, అంటే వారి గురించి వారు తెలుసుకోకుండానే మాటలు అనేవి ఇచ్చేస్తూ ఉంటారు. మీరు చెప్పిన పని మేము చేసేస్తాము అని భరోసా ఇచ్చేస్తూ ఉంటారు. దాని తర్వాత ఆలోచించుకుంటారు. అప్పుడు వీరు రియలైజ్ అవుతూ ఉంటారు. అయితే ఈ లక్షణం కనుక మేషరాశి వారు వారి యొక్క జీవితం నుంచి పోగొట్టుకోకపోతే ఎన్నో విధాలుగా నష్టాలనేవి ఖచ్చితంగా ఈ రాశి వారు చూడాల్సి వస్తుంది. అయితే కొంతమంది స్త్రీలతో కానీ లేదా ఎవరితోనైనా సరే ఈ రాశి వారు చాలా ప్రేమగా మాట్లాడేస్తూ ఉంటారు. వారు నమ్మకంగా మాట్లాడితే అన్ని విషయాలు కూడా చెప్పేస్తూ ఉంటారు. అలాంటి ఒక స్త్రీ ఈ సమయంలో మీ జీవితాన్ని ముంచబోతుంది. ఆ స్త్రీ ఎవరు అనేది ఎలా తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా దీనికి కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. గతంలో ఎవరితైతే మీరు గొడవలు పెట్టుకుంటూ ఉన్నారో, అంటే కొన్ని కారణాల వల్ల మీకు వారికి మధ్య గొడవలు వస్తూ ఉన్నాయో అలాంటి వారు మీ జీవితంలో ఉన్నట్టయితే వారికి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సీక్రెట్స్ కానీ మీకు సంబంధించిన ఏ విషయాలు కూడా వారికి అసలు చెప్పవద్దు. దాని కారణంగానే నష్టం అనేది మీరు చూస్తారు. కాబట్టి వారికి ఎటువంటి విషయం కూడా చెప్పవద్దు. అదేవిధంగా కొంతమంది స్త్రీలు మీ జీవితంలో మీ మంచి కోరుకోవట్లేదు అని మీరు తెలుసుకోవాలి అంటే ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించి చూడండి. మీరేదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఇది మంచి పని కాదు, ఇలా చేయవద్దు, వేరే వేలో వెళ్తూ బాగుంటుంది కదా అని చెప్పి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం, మీ దారి మార్చడం వంటివి చేస్తుంటారు. అలా ప్రతి విషయంలోని చేస్తున్నారు అని అనిపించిందంటే వారిపై ఒక కన్ను వేసి ఉండండి. మీరు ఎక్కడికి వెళ్తున్నా కూడా అస్తమాను తెలుసుకోవడం, మీ పర్సనల్స్ తెలుసుకోవడం, మీ ముందు మీ గురించి ఒకలా మాట్లాడడం, వెనకాల మీ గురించి ఇంకొకలా మాట్లాడడం, వేరే వాళ్ళ గురించి మీ దగ్గరికి వచ్చి చెప్పడం, మీ గురించి వారి దగ్గరికి వెళ్ళి చెప్పడం, ఇలా ఎవరైనా ప్రవర్తిస్తున్నారు అని అనిపిస్తే వెంటనే జాగ్రత్త పడండి. వారి కారణంగానే మీ జీవితంలో మీరు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈజీగా మ్యానిపులేట్ అయిపోతూ ఉంటారు కాబట్టి వీరికి చాలా వరకు కూడా నష్టాలనేవి జరుగుతూ ఉంటాయి.
ఈ సమయంలో కనుక మీరు తెలివిగా ఆలోచించకపోతే ఈ స్త్రీ కారణంగా మీరు నష్టమైతే తప్పనిసరిగా చూడాల్సి ఉంటుంది. నిజానికి చెప్పాలి అంటే ఈ రాశి వారు డబ్బు కూడా చాలా బాగా సంపాదిస్తారు. వీరి యొక్క గ్రహస్థితులు పరిశీలించి మాట్లాడుకున్నట్టయితే కనుక ఆర్థిక స్థితి అనేది ఈ సమయంలో బాగా అనుకూలంగా ఉంది కాబట్టి వీరెప్పుడూ కూడా ప్రజెంట్ అయితే సక్సెస్ తోనే ముందుకు వెళ్తారు. ఇవన్నీ చూసినప్పుడు కొంతమంది అసూయపడుతూ ఉంటారు, చాలా బాగుపడిపోతున్నారు, వారిలా మేము బాగుపడాలి, కానీ వారు ఏం చేస్తున్నారనేది మాకు చెప్పడం లేదు. ఇలా చాలా మంది మీ గురించి చెడుగా మాట్లాడుకుంటూ మీపై ఒక కన్ను వేసి ఉంచి మీ నాశనాన్ని కోరుకుంటారు. అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే అనుకోకుండా ఎప్పటి నుంచో పరిచయం లేకపోయినా కూడా సడన్ గా మీ దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడడం కానీ మీ గురించి అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేయడం వంటివి చేసినా కూడా జాగ్రత్త పడండి. ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని సంకేతాలను మీరు గమనించుకుంటూ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. లేకపోతే ఇలాంటి స్త్రీల కారణంగా మీ జీవితంలో నష్టం జరగబోతుంది. ఈ సమయంలో ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగానే మీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ స్త్రీ చెప్పిన మాట ఒకటి, మీరు మనసులో అనుకునేది ఒకటి, అలా ఉంటుంది. ఆ సమయంలో మీరు చాలా వరకు కూడా మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి అన్న పరిస్థితి మీకు అర్థం కాదు. దీని కారణంగానే ఎక్కువ నష్టాలు కూడా చూస్తారు. కాబట్టి జాగ్రత్త పడండి. చూశారు కదా, మేష రాశి వారు ఏ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, ఏ స్త్రీ విషయంలో జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్టయితే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వారికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.